Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ delhi liquor scam అంతా కూడా బోగస్ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తన అఫీషియల్ పేజ్లో ఒక ట్వీట్ చేసింది. అందుగల కారణాలు కూడా తను వెల్లడించడం చూస్తున్నాం. అలాగే వాళ్ళు ఏం ఆరోపిస్తున్నారంటే ఈ బీ ఎవరైతే ఈ స్కామ్లో ఉన్నారో వాళ్ళంతా కూడా బీజేపీ దగ్గర ఫండ్స్ తీసుకున్న వాళ్ళు అని అంటున్నారు. అసలు ఈ స్కామ్ అంతా కూడా బోగస్ అని చెప్పడానికి బీఆర్ఎస్ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయి సార్?
యా, నిజానికి ఇది బీఆర్ఎస్ ట్వీట్ చేశారు. బట్ బీఆర్ఎస్ ట్వీట్ అనేది వీళ్ళు వాలంటీర్లుగా కనిపెట్టిన విషయం కాదు.
ఓకే.
ఆల్రెడీ నిన్న రెండు రోజులకు ముందే అక్కడ ఢిల్లీలో ఈ దాని ఏమంటారు నీటిపారుదల శాఖ మంత్రి ఆప్ ఆప్కు సంబంధించిన నీటిపారుదల శాఖ అతీషి మర్లేని ఆమె ప్లస్ ఇంకొక మంత్రి సౌరభ్ భరద్వాజ్ వీళ్ళిద్దరూ ప్రెస్ మీట్ పెట్టి లిక్కర్ స్కామ్ కంప్లీట్గా బోగస్ స్కాము. ఎందుకు చెప్తున్నామంటే దీంట్లో ఇప్పటి వరకు ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్ అంటారు. అంటే క్రైమ్ జరిగినప్పుడు ఆ క్రైమ్లో పొందిన లాభాలు ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్ అంటారు. అది ఇప్పటి వరకు వీళ్ళు బయట పెట్టలేదు. అంటే మనీ ట్రయల్ అంటే ఈ డబ్బులు ఇంత వంద కోట్లు చేరాయి, వంద ముప్పై కోట్లు ఇక్కడ ఇచ్చారు, అక్కడ ఇచ్చారు, తర్వాత హవాలాలో అక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది, ఇది గోవాలో ఖర్చు పెట్టారు, ఈ నెరేటివ్ అంతా చెప్తున్నారు. కానీ ఆ డబ్బు ఎక్కడ నుంచి ఎట్లా వెళ్ళింది ఏంటి, ఆ డబ్బులు ఎక్కడ చేరాయి ఏంటి, మనీ ట్రయల్ ఏంటి అది చెప్పలేదు. ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్ లేదు, ఓన్లీ అప్రూవర్ల స్టేట్మెంట్ల బేస్ చేసుకొని చెప్తున్నారు అన్నది ఒక పాయింట్. రెండో పాయింట్, ఈ కేసులో ముద్దాయిల్లో ప్రధాన ముద్దాయిల్లో ఒకరిగా ఉన్న అరబిందో ఫార్మా ప్రమోటరు డైరెక్టరు అయిన sharath chandra reddy, ఆయన పివి రాంప్రసాద్ రెడ్డి కొడుకు. పివి రాంప్రసాద్ రెడ్డి అరబిందో ఫార్మా వ్యవస్థాపకుడు, వాళ్ళ కొడుకు sharath chandra reddy. ఇతను ఎవరో కాదు, మన సాయి vijaya sai reddy వాళ్ళ అల్లుడు రోహిత్ రెడ్డికి బ్రదర్ అనమాట sharath chandra reddy. ఈ sharath chandra reddy ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు ఈ కేసులో అంటే రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదో తేదీన అరెస్ట్ అయ్యాడు. అతనికి కూడా దీంట్లో కీ రోల్ ఉందనేది ఏ మన ఈడీ ఆరోపించింది. అయితే అరెస్ట్ అయిన నాలుగు రోజుల తర్వాత అతను ఐదు కోట్ల బాండ్ కొనుగోలు చేసి దాన్ని బీజేపీకి ఇచ్చాడు అతని కంపెనీ నుంచి. అంటే ఇతను అరెస్ట్ అవగానే ఐదు కోట్లు బీజేపీకి వెళ్ళిపోయింది sharath chandra reddy దగ్గర నుంచి. దాన్ని బీజేపీ ఆ బాండ్ని క్యాష్ చేసుకునింది వచ్చి నవంబర్ ట్వంటీ ఫస్ట్ని క్యాష్ చేసుకునింది. ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ బయటకు వచ్చాయి కదా, అందువల్ల ఇవన్నీ డీటెయిల్స్ బయటకు వచ్చాయి. అంటే బీజేపీకి ఎవరెవరు ఫండ్ ఇచ్చారో అవన్నీ కూడా బయట పెడుతున్నారు అనమాట. సో ఇది అయినాక అంటే నా two thousand twenty two November పదిన అరెస్ట్ అయ్యాడు. నాలుగు రోజుల తర్వాత అంటే పద్నాలుగవ తేదీ తర్వాత అతను ఐదు కోట్లు బాండ్ ఇచ్చాడు. దాన్ని నవంబర్ ఇరవై ఒకటిన బీజేపీ బాండ్ని క్యాష్ చేసుకునింది. సో అంటే ఒక ముద్దాయి అని తెలుసు వీళ్ళకి, ఆ ముద్దాయి దగ్గర నిస్సిగ్గుగా ఐదు కోట్లు తీసుకున్నారు వీళ్ళు అనేది ఆరోపిస్తున్నారు. ఇదేంటంటే వీళ్ళ ఆరోపణ కాదు, అక్కడ డేటా ఉంది, ఎవరైనా చూసుకోవచ్చు. ఈ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ శరత్ చంద్రారెడ్డి ఎప్పుడు ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు అన్నీ కూడా డీటెయిల్స్ ఉన్నాయి, అదేం అబద్ధం కాదు. సో ఒక లిక్కర్ కుంభకోణంలో ముద్దాయిగా ఉన్న అతని దగ్గర నుంచి వీళ్ళు ఎందుకు తీసుకున్నారు అనే దానికి కూడా ఆన్సర్ ఉందన్నమాట. ఇది తీసుకున్న తర్వాత కొన్ని అప్పట్లో ఈ అసలు నాకు ఈ స్కామ్తో సంబంధం లేదు, నాకు కేజ్రీవాల్కి అసలు సంబంధం లేదని కూడా అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు ఇతను. దాని తర్వాత కొన్ని నెలల పాటు అతను జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్న తర్వాత మే ఇరవై మూడున బెయిల్కి అప్లై చేశాడు ఇతను. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేలో బెయిల్కి అప్లై చేసినప్పుడు మామూలుగా ఈ కేసులో ఎవరు బెయిల్కి అప్లై చేసినా ఈడీ అడ్డుపడుతుంది, బెయిల్ ఇవ్వద్దనే చెబుతుంది ఈడీ. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనీష్ sisodia వన్ ఇయర్ నుంచి ఉన్నాడు, ఆయన సుప్రీంకోర్టులో కూడా వీళ్ళు అడ్డుపడ్డాడు, బెయిల్ ఇవ్వద్దనే చెప్పారు. అట్లాగే సంజయ్ సింగ్ ఉన్నాడు, అతనికి బెయిల్ ఇవ్వద్దనే చెప్పారు. ఇప్పుడు కవితకి బెయిల్ ఇవ్వద్దని చెప్తున్నారు, కేజ్రీవాల్కి బెయిల్ ఇవ్వద్దని చెప్తున్నారు. నిన్న సుప్రీంకోర్టులో వెళ్ళినా కూడా ఎవరికి కూడా దీంట్లో దినేష్ అరోరా ఉన్నాడు, చాలామంది విజయ్ నాయర్ ఉన్నాడు, ఇలాగా చాలామంది ఈ కేసులో ఉంటే ఎవరికి బెయిలు ఇవ్వద్దని చెప్తున్న ఈడీ శరత్ చంద్రారెడ్డికి మాత్రం అబ్జెక్షన్ చెప్పలేదు, సైలెంట్గా ఉండిపోయింది. అందువల్ల ఆయనకి బెయిల్ వచ్చింది. బెయిల్ ఇప్పుడు బెయిల్ వచ్చిన తర్వాత జూన్ రెండున ఆయన బయటకు వచ్చాడు. అప్రూవర్గా మారుతున్నట్టు ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అప్రూవర్గా మారుతున్న స్టేట్మెంట్లో ఏముందంటే నాకు వీళ్ళకి సంబంధం ఉంది, ఇది లిక్కర్ కేసు జరిగింది, నేను ఇదంతా చెప్పాడు. మరి అప్పుడు చెప్పలేదు, అంటే అప్రూవర్గా మారి నాకు చెప్పాడు. చెప్పిన తర్వాత ఇతను నవంబర్ ఎనిమిదిన two thousand twenty three November ఎనిమిదిన అరబిందో ఫార్మా నుంచి ఇరవై ఐదు కోట్లు బీజేపీకి ఫండ్ వెళ్ళింది. ఫస్ట్లో ఒక ఐదు కోట్లు, ఇప్పుడు ఒక ఇరవై ఐదు కోట్లు, ముప్పై కోట్లు. అది కాకుండా వీళ్ళ కంపెనీలే ఉన్నాయి వేరేవి. A P L health care health care పది కోట్లు, యూజీవైఏ ఫార్మా పదహైదు కోట్లు, అంటే ఇది ఒక ఇరవై ఐదు కోట్లు. నవంబర్ ఎనిమిదిన ఇరవై ఐదు కోట్లు, యాభై కోట్లు, ఫస్ట్ ఇచ్చిన ఐదు కోట్లు, మొత్తం యాభై ఐదు కోట్లు ఈ శరత్ చంద్రారెడ్డి దగ్గర నుంచి బీజేపీకి ఫండ్ వెళ్ళింది. అంటే క్లియర్గా ఇతను అరెస్ట్ అవ్వడం, ఫండ్ ఇవ్వడం, ఇతను బెయిల్ని అబ్జెక్ట్ చేయకపోవడం, బెయిల్ మీద బయటికి రావడం, ఇతను అప్రూవర్గా మారుతున్నానని హైకోర్టులో పిటిషన్ వేయడం, హైకోర్టు ఆమోదించడం, దాని తర్వాత యాభై కోట్లు ఫండ్ వెళ్ళింది. అంటే ఇదంతా క్లియర్గా ఒక డ్రామా అనేది తెలిసిపోతుంది. బీజేపీ శరత్చంద్రారెడ్డిని ప్రెజర్ చేసి ఫండ్ ఇప్పించుకొని శరత్చంద్రారెడ్డిని ఈ కేసు నుంచి అప్రూవర్గా మార్చేసి కేసులో నుంచి వదిలింది అనేది వీళ్ళు ప్రధానంగా చెప్తున్నారు. ఇక రెండవది మాగుంట శ్రీనివాసరెడ్డి కేసులో ఉన్నాడు. మాగుంట శ్రీనివాసరెడ్డి మా వాళ్ళ కొడుకు మాగుంట రాఘవరెడ్డి ఉన్నాడు, అతన్ని కూడా విడిచిపెట్టారు. అతను ఇప్పుడు టీడీపీలో చేరి ఒంగోలు ఎంపీ క్యాండిడేట్గా నిలబడి ఉన్నాడు. రేపొద్దున అతని తరపున మోడీ కూడా ప్రచారం చేసే అవకాశం ఉంది, అతనికి ఓట్లేయండి అని. అంటే ఒక ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన శరత్చంద్రారెడ్డినేమో అప్రూవర్గా మార్చి అతని దగ్గర నుంచి యాభై కోట్లు ఫండ్ తీసుకున్నారు. ఇంకొక ప్రధాన ముద్ద ముద్దాయి అయిన మాగుంట రాఘవరెడ్డి కూటమి తరపున పోటీ చేస్తున్నాడు. సో క్లియర్గా అర్థమయ్యేది ఏమంటే తమకు అనుకూలంగా ఉన్న వాళ్ళని ఈ కేసులో ఉన్నప్పటికీ వాళ్ళని సేఫ్గార్డ్ చేస్తున్నారు, ప్రతికూలంగా ఉన్న వాళ్ళని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి అసలు కేసే ఇది బోగస్ అనేది ఆప్ మినిస్టర్లు ఇద్దరు అతిషి మర్లేని కానీ తర్వాత సౌరభ్ భరద్వాజ్ కానీ ఆరోపించారు. అదే దాంట్లో వాళ్ళు ఫండ్స్ ఎప్పుడెప్పుడు ఇచ్చారు దాని డేటాను కూడా వాళ్ళు మీడియాలో ఇచ్చారు, మీడియాకు అందజేశారు. అంటే ఆల్రెడీ ఎలక్ ఎలక్ట్రల్ బాండ్స్ మొత్తం లిస్ట్ అంతా కూడా ఈసీ తన సైట్లో పెట్టింది కాబట్టి వీళ్ళ ఆరోపణలుకి బేస్ అయితే ఉంది, ఫండ్ అయితే తీసుకున్నారు. మరి దీంట్లో ముద్దాయిగా ఉన్న అతని దగ్గర ఎందుకు ఫండ్ తీసుకున్నారు అనే దానికి ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. నడ్డాని అరెస్ట్ చేయాలని కూడా అంటున్నారు. ఎందుకంటే వీళ్ళు చెప్తున్నది కూడా ఏంది, వీళ్ళది కూడా క్విడ్ ప్రోకోనే కదా వీళ్ళు చెప్పింది కూడా. ఈడీ చెప్తున్నది ఏంది, ఈ అక్కడ లిక్కర్ పాలసీ వీళ్ళకి అనుకూలంగా పెట్టి పన్నెండు పర్సెంట్ వరకు వీళ్ళ ప్రాఫిట్ మార్జిన్ పెంచారు. సో దానివల్ల వీళ్ళు ఒక వంద కోట్లు కేజ్రీవాల్కి అంటే ఆపు పార్టీకి ఫండ్ ఇచ్చారు అనేది ఈడీ చెప్తుంది, క్విడ్ ప్రోకో అని. సో ఈ పార్టీ ఫండ్ని తీసుకొని వెళ్ళి వాళ్ళు ఎలక్షన్లు ఖర్చు పెట్టుకున్నారు అని చెప్తుంది. మరి అదేవిధంగా ఈ శరత్ చంద్రారెడ్డి దగ్గర మీరు డబ్బులు తీసుకొని అతన్ని వదిలేశారు. సో మీరు కూడా క్విడ్ ప్రోకోకు పాల్గొన్నట్టే కదా, పాల్పడినట్టే కదా. యాభై ఐదు కోట్లు అతని దగ్గర ఎందుకు తీసుకున్నారు, దీని మీద కేసు పెట్టాల్సిన అవసరం లేదా అనేది కూడా ఇప్పుడు ఆప్ అడుగుతుంది. ఇదే విషయాన్ని బీఆర్ఎస్ కూడా ట్వీట్ చేసింది. అయితే ఇక్కడ బీఆర్ఎస్కి సంబంధించి నాకున్న డౌట్స్ ఏంటంటే, బీఆర్ఎస్ ఇప్పటి వరకు ఆపు ఇలాగ పెట్టే వరకు కూడా అరెస్ట్ అయ్యి పదహైదున అరెస్ట్ అయింది. ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ ఎందుకు దీన్ని బలంగా ఖండించట్లేదు, ఎందుకు కేసీఆర్ గట్టిగా మాట్లాడట్లేదు అన్న ఒక ప్రశ్న అందరినీ తొలుస్తుంది. దీనికి పాజిబుల్ ఆన్సర్ ఏంటంటే, బీఆర్ఎస్ మోడీతో ఢీకొనడానికి రెడీగా లేదు. ఎందుకు రెడీగా లేదంటే బీఆర్ఎస్ ఫ్యామిలీ మీద అనేక కేసులు చుట్టుముడుతూ ఉన్నాయి. నేను మార్నింగ్ దాని మీద సపరేట్ వీడియో కూడా చేశాను. సో ఇటు కవిత కుటుంబం మీద, కేసీఆర్ మీద ఆల్రెడీ మెల్లమెల్లగా కమ్ముకుంటూ వస్తున్నాయి కేసులు. మెల్లమెల్లగా కేటీఆర్ కూడా ఇరుక్కునే అవకాశం ఉంది, హరీష్ రావు కూడా ఇరుక్కునే అవకాశం ఉంది. అంటే కవిత, కవిత హస్బెండ్, కవిత ఫ్యామిలీ, ఇటు కేసీఆర్ అన్న కొడుకుని ఆల్రెడీ అరెస్ట్ చేశారు, సంతోష్ కుమార్ మీద ఆల్రెడీ కేసులు పెట్టారు. ఇంకా పెట్టాల్సింది కేసీఆర్ మీద డైరెక్ట్గా కేసు పెట్టలేదు, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద పెట్టలేదు. అది కూడా త్వరలో పెట్టే అవకాశం ఉంది. అందుకని కేసీఆర్ ఏం చేస్తున్నా అంటే ఈ కేసులన్నీ ఆయనకు అర్థమవుతుంది, నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ మనల్ని జైల్లో పెడతారు ఖచ్చితంగా, బెయిల్లు రావు, ఈడీ ఎంటర్ అవుతుంది, సిబిఐ ఎంటర్ అవుతుంది. అందుకని ముందే మనం కూడా సరెండర్ అయిపోతే, చంద్రబాబు లాగా జగన్ లాగా మనం కూడా సరెండర్ అయిపోతే ఇవన్నీ తప్పించుకోవచ్చు అని కేసీఆర్ రాయబారాలు నడుపుతున్నట్టుగా ఒక పాజిబుల్ ఆన్సర్. లేకపోతే కేసీఆర్ ఎందుకు గట్టిగా పోరాడట్లేదు సొంత కూతురు అరెస్ట్ అయితే అంటే కారణం ఏంటంటే ఢీకొంటే మనం మన ఇప్పుడు పొట్టేలు వెళ్ళి కొండను ఢీకొంటే పొట్టేలకి నష్టమా కొండకి నష్టమా? పొట్టేలకే నష్టం. సో మోడీ కొండ కొండ వీళ్ళు సీఎంలందరూ పొట్టేళ్ళు, పోయి మనం ఢీకొంటే ఏమైంది? ఆల్రెడీ హేమంత్ సోరెన్ లోపల ఉన్నాడు, కేజ్రీవాల్ లోపల లోపల ఉన్నాడు, ఎవరు ఢీకొన్నా లోపల ఉంటారు. కాబట్టి మనం ఢీకొనద్దు అన్న విషయాన్ని ఈయన అర్థం చేసుకొని ట్రై చేస్తున్నాడు అనేది చెబుతున్నారు చాలామంది.
ఓకే
అది పాజిబుల్ ఆన్సర్గా మనకు అనిపిస్తుంది.
okay sir, thank you so much sir.